ఐపీఎల్ అంటేనే గుర్తుకు వచ్చే టాప్ టీమ్స్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం ఒకటి. విరాట్ కోహ్లీ లాంటి స్టార్ క్రికెటర్లు ఉన్న ఈ ఆర్సీబీ టీం చాలాసార్లు సెమీస్కు, ఫైనల్స్కు వెళ్ళింది. కానీ టైటిల్ మాత్రం గెలవలేకపోయింది. ఐపీఎల్ మొదటి మ్యాచ్ నుండి ధీటుగా ఆడే ఆర్సీబీ చివర్లో మాత్రం చేతులెత్తేస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఎలాంటి ప్రదర్శన కనబరుస్తుందో చూడాలి. అయితే ఇప్పుడు మహిళలు కూడా క్రికెట్లో బాగా రాణిస్తున్నారు. ఈ ఏడాది జరుగుతున్న డబ్ల్యూపీఎల్లో మహిళా క్రికెటర్లు తమ ప్రతిభతో ఆకట్టుకుంటున్నారు. ఈ డబ్ల్యూపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విమెన్స్ జట్టు తొలి రెండు మ్యాచ్లను అద్భుతంగా ఆడి గెలిచింది. ఇక టైటిల్ కొట్టడం ఖాయం. ఆర్సీబీ విమెన్స్ జట్టుకు తిరుగులేదు అనుకుంటున్న టైంలో మళ్లీ రెండు వరుస పరాజయాలతో డీలా పడిపోయింది. వరుసగా ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ చేతిలో ఓడిపోయింది. దీంతో నెటిజన్లు విమెన్స్ కూడా ఆర్సీబీ మెన్స్ జట్టును ఫాలో అవుతున్నారా ఏంటి అని కామెంట్స్ చేస్తున్నారు. బెంగళూరు వేదికగా చిన్నస్వామి స్టేడియంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విమెన్స్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ మహిళల జట్టు ఘన విజయం సాధించింది. ఏడు వికెట్ల తేడాతో ఆతిథ్య జట్టును ముంబై చిత్తు చేసింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఒకటి పరుగులు మాత్రమే చేయగలిగింది. ఎలిస్ పెర్రీ నలభై నాలుగు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచింది. అనంతరం ముంబై ఇండియన్స్ పదిహేను పాయింట్ ఒకటి ఓవర్లలోనే మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. మొదటి నుంచి ముంబై బ్యాటర్లు దూకుడుగా ఆడారు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నలభై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఎలిస్ పెర్రీ పోరాడడంతో బెంగళూరు నూట ముప్పై ఒక్క పరుగులు చేసింది. ముంబై బౌలర్లలో నాట్ స్కీవర్, పూజ చెరో రెండు వికెట్లు తీశారు. మరి ఆర్సీబీ విమెన్స్ జట్టు తర్వాత మ్యాచ్ల్లోనైనా మంచి ప్రదర్శన కనబరుస్తారో లేదో చూడాలి.